నీ దగ్గర కౌసు వాసన వస్తుందేం బేటా?
ధవత్ అంట ధవత్, చెంప మీద పూరి వేసిన, చెంప మీద పూరి వేసిన.
అరే సూరి, ఒక లెగ్ పీస్ కనిపిస్తలేదురా.
తీసుకుంటావా?
ప్రపంచం అంతా దొంగ నా కొడుకు.
ఈరోజు థర్టీ ఫస్టా? నాకు గుర్తే లేదు అసలు. ఈసారి మా పోరలందరం కలిసి ధూమ్ ధామ్ చేసుకుందాం ధవత్. ఈ మల్లిగాడి నాకు ఫోన్ చేస్తా.
గిడెందుకు ఎప్పుడు ఫోన్ చేస్తుండు?
ఏడున్నారా మళ్ళీ?
ఆ ఇక్కడే బస్ స్టాప్ కాడ పక్కన సెంటర్ కాడ కూర్చున్నా.
బస్ స్టాప్లోనా? బస్ స్టాప్లో ఏమన్నా మో మో మోమోస్ మోమోస్ తింటున్నావా అంటున్నా, మోమోస్ తింటున్నావా అంటున్నా.
తీసుండే తిక్కపొక్క మంటలు తక్కువేం లేదు కానీ ముచ్చటేందో చెప్పు.
సరే, నీతో ఒక అర్జెంట్ ముచ్చట చెప్పాలి, వస్తున్నావు.
ఆ సరే రా.
ఏమ్రా మళ్ళీ?
చెప్పరా. సు సు సూరి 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 సూరి.
ఓ, ఈసారి థర్టీ ఫస్ట్ దావతు ధూమ్ ధామ్ చేయాలి మామ.
దావత దావత్ పేరు ఇంటినా బుగులు బుగులు అనిపిస్తుంది మామ.
అదేంద్రో, ఒకప్పుడు దావత్ అంటే కోసుకుంటుంటివి కోసుకుంటుంటివి
కోసుకుంటున్నానని చెప్పి కింది చూస్తావేంట్రా, కింది చూస్తావేంట్రా?
కదే చెవి కోసుకుంటుంటివి అని చెప్తున్నా.
పెళ్ళైన తర్వాత ముచ్చట మొత్తం మారింది కాక. దావత్ అన్న మాట నా నోట్లోకైనా వస్తే నా పెళ్ళం చీపురు అట్ట మడత పెడుతుంది, చీపురు అట్ట మడత పెడుతుంది.
నిన్ను చూస్తే మస్తు బాధ అనిపిస్తుందిరా. సరే, ఇప్పుడు దావత్కి వచ్చే ముచ్చట ఏమంటావు?
ఏదో ఒకటి చేసి నా పెళ్ళం మసక కొట్టి నన్ను వస్తామా?
గట్లన్నావు మంచిగుంది. సరే ఆగు, మన గ్యాంగ్లో పోరలు కూడా ఫోన్ చేస్తా, స్పీకర్ పెడతా నువ్వు కూడా.
దీనికి మళ్ళా పైసలు అవసరం వచ్చినాయో ఏమో, నాకు ఫోన్ చేస్తుండు. అరే సూర్య, ఇప్పుడే చెప్తున్నా, నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. నీకు దండం పెడుతున్నా, పైసలు ఏమో ఊకే నా ఎంబడి పడకు.
ఆర్డర్ దగ్గర కూడా పైసలు అడుగుతావారా?
ఛీ, ఈ పిల్ల ఇజ్జత్ మొత్తం తీసేసింది. అట్లా కాదవ్వా, థర్టీ ఫస్ట్ దావత్ ప్లాన్ చేస్తున్నావు, నీకు చెప్పనీకి ఫోన్ చేసిన నేను.
దావతా దావతా ఏమనుకోకరా సూరి, దోస్తులం కదా గట్లనే అనుకుంటాం.
మరి దావత్కి వస్తావా రావా?
దావత్ అంటే నాకు పానమాయే, నాకు పానమాయే, రాకుండా ఎట్లుంటారా?
సరే మరి నేను అక్కడికి పోయి అన్నీ రెడీ చేస్తా, తొందరరా పోరాలను తోలుకొని. అరే నువ్వు జాగ్రత్తరా, నీ పెళ్ళాం దగ్గర దెబ్బ తినకుండా ఎట్లా ఒకసారి తప్పించుకొని రారా.
తలుచుకుంటేనే మస్తు భయం అవుతుంది. సరే ఏదో ఒకటి చెప్పి వస్తుంది.
A few moments later.
ఇక సామాన్లు అన్నీ తీసుకొని పోవాలి. ఇంకొచ్చేటోడు వాడని ఉన్నాడా? ఎవరిని పిలుద్దాం? అరే తమ్ముడు ఇటురారా.
ఏమైందన్నా పిలిచినావు?
ఏం లేదురా, ఈరోజు థర్టీ ఫస్ట్ దావత్ ప్లాన్ చేసినాం. ఆ నాగరాజు గారు ఇంటికి పోయి అని దొలుకొని రాపు.
వాళ్ళింటికా? నేను పోనన్నా, వాళ్ళ అమ్మ పొట్టు పొట్టు తిడతా అన్న, వాళ్ళ అమ్మ పొట్టు పొట్టు తిడతా అన్న, ఒక్కొక్కసారి కొడతా ఉంటా అన్న.
అరే ఏం కాదురా, నువ్వు పోయిరా, నేను చెప్తున్నా కదా, మంచిగా ధవత్ చేసుకుందాం.
సరే అన్న. నీ అమ్మ ఈయన చెప్తే ఇంటలేడు, ఆడిపోయినాక ఏమవుతుందో ఏమో, నాకు భయం అవుతుంది. ఈ దయ్యం ఈయన ఉంది.
ఇప్పుడు ఈ పిండితోని చపాతీలు చేయాలనా రొట్టెలు చేయాలనా?
పెద్దమ్మ.
ఎవడరా?
పెద్దమ్మ నేనే.
ఏందిరా తెల్లారిందా గిట్లొచ్చినావు?
అది అది దావతు.
ఏంది ఏంది దావతా?
అట్లా గుసగాకు పెద్దమ్మ. చెప్పాలా వద్దా? థర్టీ ఫస్ట్ దావత్ చేసుకుంటున్నాం, నారాజు అని పిలుద్దామని వచ్చిన.
దావత్ నాగరాజు గారి, నాగరాజు గారి.
అప్పుడే చెప్పిన అమ్మ మంచిది కాదని, ఇప్పుడు చూడు నా చెంప అలగొట్టింది, నా చెంప అలగొట్టింది.
దావత్ అంట దావతు. చెంప మీద పూరి వేసిన, చెంప మీద పూరి వేసిన.
అరే ఐదుగురికి ఐదు లెగ్ పీసులు తెచ్చిన, ఎవ్వరు కక్కుర్తి వడకుర్రి, అర్థమైందా?
లెగ్ పీస్లా?
అందరికి ఒక్కొక్క లెగ్ పీస్ తెచ్చినావా? Thanks రా సూరి. సరే నేను చికెన్ కడుక్కొని వస్తా, తొందరగా వండుకుందాం.
సరే సరే. నీ దగ్గర కౌసు వాసన వస్తుందేం బేటా? కౌసు వాసన వస్తుందేం బేటా?
కౌసు వాసన అన్న, ఈరోజు స్నానం చేసినాను కానీ సబ్బెట్టుకోలే, అందుకని వస్తుందేమో.
మేము మాస్క్ పెట్టుకొచ్చినా అయిపో. చికెన్ గడు కూడా అయిపోయిందా అమ్మా?
ఆ కడుగుతున్నారా?
కడు కడు.
ఒక లెగ్ పీస్ కనిపిస్తలేదండి. ఒకసారి లెక్క పెడదాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఆ అరే సూరి, ఒక లెగ్ పీస్ కనిపిస్తలేదురా.
లెగ్ పీస్ పోయిందా? ఎవరు తీసి ఉంటాడు?
నన్ను చూసిరేంది, నన్ను చూసిరేంది?
నీ దగ్గర కౌసు వాసన వచ్చినప్పుడే నాకు డౌట్ వచ్చిందిరా, నాకు డౌట్ వచ్చిందిరా. లెగ్ పీస్ ఎడబెట్టినది
అన్నా నా దగ్గర లేదన్నా, ఎందుకు అనుమానం పడుతుర్రు?
తీ బేటా తీ, ఏమనంగానే.
ఏం కౌసుగాను ఉన్నావురా నువ్వు?
అయినా అందరికి ఒక్కొక్క లెగ్ పీస్ తెచ్చిరు కదరా, ఎందుకంత కకృతి నీకు?
నాకు మీరు ఇస్తారో ఇయ్యరో అని భయమైంది అక్క, అందుకనే.
అయితే పచ్చి చికెన్ జోబులో పెట్టుకొని పచ్చడి తింటావారా? పచ్చి చికెన్ జోబులో పెట్టుకొని పచ్చడి తింటావారా? కదే వండినాక నీ లెగ్ పీస్ నీకు ఇస్తా గాని.
A few moments later.
అమ్మయ్యా వంట అయిపోయిందిరా బాబు, ఇంకేంటి మొదలెడదామిగా.
అవునరా, మళ్ళీ
మల్లిగాడా అని పెళ్ళాం కొడుతుందని మస్తు భయపడ్డాడు, ఇప్పుడు వస్తాడో రాడో మరి. మనమైతే కానిద్దాం రండి. ఇక వస్తున్నట్టుండిగా మల్లిగాడు. అరే నీ అవ్వ మళ్ళీ వస్తావరా అనుకున్నా, ఏం వచ్చినావురా హీరో లెక్క.
రే నేను తోపునరా.
నీ ముఖం చూస్తే నాకు ఏదో డౌట్ వస్తుందిరా, నీ పెన్లా ముందే గయ్యాలి, ఒక్క దెబ్బ తలవకుండా ఎట్లొచ్చినవురా అసలు నువ్వు?
అరే నేను తోపునరా, నీ ముందే గట్లా మాట్లాడినా కానీ పిల్లకు భయపడే టైపారా నేను.
నువ్వు అంతా చెప్తుంటే నాకు ఇంకా డౌట్ వస్తుందిరా. నువ్వు ఇంత దెబ్బలు లేకుంటున్నావు అంటే నమ్మబుద్ధి అయితే లేదని ఒకసారి షర్ట్ ఇప్పురా, లోపల దెబ్బలు దాచుకున్నావు అనుకుంటా.
చూడురా చూడు, ఎడదలిన దెబ్బలు చూడు.
నిజంగా వీడు ఎంత తోపురా సూరి, పెళ్ళం చేతిలో ఒక్క దెబ్బ పడకుండా ఎంత ఫ్రెష్గా వచ్చింది చూడు.
అరే మల్లేషా నువ్వు తోపురా, పట్టు అన్నం పెడతా.
అన్న పెరుగు ప్యాకెట్ తెమ్మన్నానుగా, ఏడబెట్టినా?
బండి ఉందిరా తీసుకురా.
అన్నా
ఏమైందిరా, ఏదో చూడకూడదు చూసినట్టు గంత గట్టిగొర్రి నువ్వు.
అన్నా పొట్టు పొట్టు అయిందన్నా, పొట్టు పొట్టు అయిందన్నా.
అరే ఏమైందిరా, చక్కగా అర్థమయ్యేటట్టు చెప్పు.
అన్నా ఒక్కసారి ఇటు వచ్చి చూడన్నా.
సరే వస్తున్నా ఆగురా. ఏందో ఏమైంది, ఏమైందిరా? ఏమ అరే అరే మళ్ళీ ఏంద్రా ఇది? నేను తోపిని పెళ్ళానికి భయపడుతున్నాను. ఇంకా ఈ ప్లేంద్రా రక్తపు మార్కలు, ఈ ప్లేంద్రా రక్తపు మార్కలు.
పొట్టు పొట్టు కొట్టింది మామన్న పిల్లం, పొట్టు పొట్టు కొట్టింది మామన్న పిల్లం. చెప్పుకున్న సిగ్గు పోతుంది అని జర్రతో చచ్చిపోతా అనుకున్నా.
పాపం రా మళ్ళీ నువ్వు.
పాపం రా మళ్ళీ నువ్వు. బాధలు అనేటి మనుషులకు కాకపోతే ఊరికి వస్తాయి కానీ అందరికీ ఒక్కొక్క లెగ్ పీస్ వచ్చిన పట్టు. ఇగో నీ లెగ్ పీస్, ఇక కొంచెం కూరేస్తా పట్టు.
ఈడొచ్చిండేనరా,
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
దిష్టి తగులుతుంది ఏమి? నీ దిష్టి కన్లోడా, దిష్టి కన్లోడా.
అరే మీరు పొద్దున ధవత్ చేసుకొని చెప్తే నేను కూడా పైసలు కలిసిండు కదరా.
ఇప్పుడు కాలేదురా.
పర్సు మర్చిపోయినా, పర్సు మర్చిపోయినా. ఏమన్నా మళ్ళీ దెంగి తింటున్నట్టు నువ్వు?
అమ్మ చంపిండ్రేడు.
నేనేమన్నారా? గిట్లా అన్నా, గిట్లా అన్నా.
అమ్మ అమ్మ మళ్ళా చంపిండు.
ఇదేందిడు?
పుండి మీద కారం చల్లుతాయి కదరా నీ ఇంట్లో మనవాడా, ఇంట్లో మనవాడా.
అరే పాపం రాడు, ఒకసారి రీప్లో వెనక చూడరా ఏమైందో.
ఏంద్రది రే? ఊరు కొట్టిర్రా నువ్వు పెళ్ళామా? కుక్కను కొట్టినట్టు కొట్టిందిరా, కుక్కను కొట్టినట్టు కొట్టిందిరా.
ఓ పిల్ల ఏం నవ్వు వస్తుంది, ఓ పిల్ల ఏం నవ్వు వస్తుంది, పల్లె వచ్చి ఈ నవ్వుతున్నావు.
ఏ పోంతి ఊకోరా. ఇప్పుడు ఏంద్రా?
ఎట్లయితే థర్టీ ఫైవ్ దావత్ ఎట్లా వేసుకున్నావు అనుకుంటున్నా, ఈ న్యూ ఇయర్ అట్నే వేసుకుంటారా?
అన్నా ఇది ఏందన్నా ఇట్లా చేస్తుండు?
మంది కండలు తినమరిగిన బాడ్కవరాడు, మంది కండలు తినమరిగిన బాడ్కవరాడు. కానీ సిగ్గేడుంటారా? ఎట్లా తింటుండో చూడు.
అన్న ఈసారి ధవత్ అయితే మస్తు చేసుకున్నామన్నా. నాకు లెగ్ పీస్ కూడా వచ్చింది, ఇంకా లెగ్ పీస్ తింటా. అన్నా నా లెగ్ పీస్ కనిపిస్తలేదే.
కనిపిస్తలేదా? ఎవరు తీసిండబ్బా? సాయి సాయి.
అంత నా దిక్కు చూస్తురు, అంత నా దిక్కు చూస్తురు, అంత ఆశపోకని అనుకుంటారా, అంత ఆశపోకని అనుకుంటారా?
ఈడేమో పొద్దుగల లెగ్ పీస్ తీసుకొని జోబులో పెట్టుకుని ఈడే దొంగ పూకోడు అనుకుంటే నువ్వు ఆనకన్నా దొంగ పూకొని ఉన్నావేనరా?
అరే చక్కగా మాట్లాడుర్రి. మాట అంటే పడే మనిషిని కా నేను, మాట అంటే పడే మనిషిని కా నేను.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏడ గుంజుకుంటామా అని చెప్పేసి మాట్లాడుతుంటేనే ఎట్లా కథం చేస్తుంటాడు లెగ్ పీస్. కాకుర్తి పూకోడు.
అన్నా మరి నాకు లెగ్ పీస్ ఎట్లనే?
నీకా ఏం కాదురా, ఈ ఒక్కసారి తినేసి ఆ ముక్కలు తిన.
అన్నా
ఎదురా ఏంద్రో రే, నా లెగ్ పీస్ నువ్వు గట్ల చూస్తున్నావు?
అన్నా నీ లెగ్ పీస్ ఇవ్వచ్చు అన్నా.
నా లెగ్ పీసా? తీసుకుంటావా? తీసుకుంటావా?
అక్క నీ లెగ్ పీస్ అన్న ఇయ్యవా? అక్క నీ లెగ్ పీస్ ఏది?
తినేసినారా?
బక్క కనిపిస్తుందని తక్కువ అంచనా వేస్తున్నావా? కుమ్ముడు గుమ్ముతుంది.
ఏ ఊకోరా సూరి, పోగొడితే నాకు సిగ్గు అవుతుంది.
సిగ్గుపడుతుంది, సిగ్గుపడుతుంది.
మల్లేష్ అన్న
పిల్లం కొట్టిన బాధలో నేనుంటే నన్ను ఎట్టడిగా బుద్ధి అవుతుంది తమ్మి లెగ్ పీసు, నన్ను ఎట్టడిగా బుద్ధి అవుతుంది తమ్మి లెగ్ పీసు. సారీ సారీ.
ఛ, నాకు లెగ్ పీస్ అన్న దొరికేటట్లేదు, ఈ ముక్కలన్నా తింటా.
ఎవర్రా వీళ్ళు మా చింటి చేతి కింద దావత్ చేసుకుంటారు? ఈ బలగొడతా ఆడికి వచ్చినంటే
ఇంకొక్క దెబ్బ తినడం నా వల్ల కాదురా.
అగో అన్ను, ఎవరు అనుకొని మాట్లాడుతున్నావే? జర ముఖం చూసి మాట్లాడు.
ఏం రావు నాకెందుకు మాట్లాడతారు? వస్తున్నా మీ సంగతి చెప్తా.
అరే నాకు భయం అవుతుందిరా.
ప్లేట్లున్న లెగ్ పీసు ముక్కలు ముందే మింగితే ఇంకా ప్లేట్లో ఏముందని చెల్లే నీకు భయం కాబట్టి, ప్లేట్లో ఏముందని చెల్లే నీకు భయం కాబట్టి.
ఇండస్ట్రీ తలిగేటట్టే ఉంది.
నా పర్మిషన్ లేకుండా మా చెట్టు కింద దావత్ ఎట్లా చేసుకుంటారా?
సరే ఇప్పుడు ఏం చేయమంటావు అన్న?
నాకు కూడా దావతీరి, నాకు కూడా దావతీరి. అట్లా చూస్తున్నావు, నాకు ఇజ్జతలే అనుకుంటున్నావారా? నాకు ఇజ్జతలే అనుకుంటున్నావారా?
ఇంకా చెప్పాలనా? అందరు మా ప్రాణాలకి దాపురమయ్యారు. సరే వచ్చి కూసో.
Thanks రా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మీ షర్ట్ అయితే ఏముంది, మా షర్ట్ అయితే ఏముంది, ఇది మనదిరా, ఇది మనదిరా.
A few moments later.
And ఎవరికైనా చూపించండి రా.
సార్ ధవత్ మస్తు అయిందిరా.
పైసా పెట్టని దావత్ కదా, పైసా పెట్టని దావత్ కదా, గట్లనే అనిపిస్తుంది. ఇగో సరే గాని బగ్గ తిని ఓడు కాదు, ఈ సామాన్లు కూడా తోమాలే, అర్థమవుతుందా?
సామాన్లు దోమలా, సామాన్లు దోమలా. అమ్మరి అమ్మ.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను.
అరే ఫోన్ వస్తున్నట్టు నాకు. హలో, వస్తున్నా వస్తున్నా.
నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
అరే గనికి ఫోనే రాలేదు కదరా, గనికి ఫోనే రాలేదు కదరా. ఇగో కుమారన్న, సామాన్లు తోమాలే, వినిపిస్తుంది కదా నీకు?
బాసం దోమల్నా? మా చెట్టు కింద దావత్ చేసుకొని నన్నే బాసం దోమంటారా? నీకు వచ్చిన తప్పురా, నీకు వచ్చిన తప్పురా, నీ దగ్గరకు వచ్చిన తప్పురా.
ఈయన కూడా దెంగేసిండు, ఈయన కూడా దెంగేసిండు. అరే అబ్బి నువ్వన్నా?
నాకు లెగ్ పీస్ ఏమంటే వేయలేరు కానీ బాసనలు తోమాలా? చట్నీ నేను పోతున్నా.
అరే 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 వీడు కూడా పోయిండు. అరే చరణ్ నువ్వన్నా?
చల్ నేనా?
ఈడైతే చెప్పకుండానే మాయమైండు. ఏమమ్మా సుకుమారి, సుకుమారి బగ్గ తినేదే ఉందా, ఏమన్నా బాసలు దోమేది ఉందా నీ కథ?
ఏ చల్, నేను మా ఇంట్లోనే దోమా, నేను మా ఇంట్లోనే దోమా, గీడ దోమతానా? నేను పోతున్నా.
చచ్చిపోయిన కోడిని సంపి సంపి తిన్నాం, సంపి సంపి తిన్నాం. ఇక ఇప్పుడు ఏం చేస్తావు తీ, ఇంటికి పోయి నిమ్మలంగా వంటు. అరే మళ్ళీ నువ్వన్నా?
ఏ చల్, పెళ్ళాం కొట్టిన బాధలు నేనుంటే, పెళ్ళాం కొట్టిన బాధలు నేనుంటే నన్ను దోమంటావు? నేను కూడా పోతున్నా.
నేను ఒక్కనే తోముకోవాలారా?
ఏ తొమ్ముకోరా బాయ్, ఏ తొమ్ముకోరా బాయ్.
థర్టీ ఫస్ట్ దావత్ చేసుకున్నానేమో గాని ఎంగిల్ ప్లేట్లు అయితే కథ వచ్చింది నా బతుక్కి. నా జన్మల థర్టీ ఫస్ట్ దావత్ చేసుకోనిగా, నా జన్మల థర్టీ ఫస్ట్ దావత్ చేసుకోనిగా.